అయితే కిడ్నీలో రాళ్ళు వేసుకుంటున్నారు, లేదంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు వేసుకుంటున్నారు. ఏదో ఒక రాళ్ళు మాత్రం కూడబెట్టుకోకుండా ఉండటం లేదు జనాలు. ఇంకా రాళ్ళు యూజ్ చేసి ఉంగరాలు చేయించుకోవడం ఒక్కటే తక్కువైందనమాట మనకి. అసలు అప్పటికి ఇప్పటికీ ఏం మారింది అని మనం గమనించినట్లయితే ఏంటంటే మన ఫుడ్లో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే మనం తింటున్న ఫుడ్ మనకి కళ్ళకి అలాగే కనిపిస్తుంది. అంటే లైక్ అప్పుడు ఎప్పుడో ఉన్న పాలకూర ఇప్పుడు అలాగే ఉన్నది, కానీ దాని మీద ఉండాల్సిన గుడ్ బ్యాక్టీరియా అనేది ఇప్పుడు లేదనమాట. ఎందుకంటే ఒకప్పుడు పాలకూర అంటే న్యాచురల్గా పండించేవారు, ఇప్పుడు అలా కాదు, పెస్టిసైడ్స్ వేసి మాత్రమే పండిస్తున్నారు. ఫస్ట్ అసలు మనకి కిడ్నీ స్టోన్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయో తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా సరే హై ఆక్సలేట్స్ ఉన్న ఫుడ్స్ తిన్నప్పుడు, లైక్ పాలకూర కానీ ఏదైనా ఆకుకూరలో ఎక్కువగా మనకి ఈ ఆక్సలేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అలాగే బెండకాయలు ఎక్కువ ఉంటాయి, అలాగే కొన్ని ఉంటాయి బీట్రూట్లో చాలా ఎక్కువ ఉంటాయి, చాక్లెట్లో, డార్క్ చాక్లెట్లో కూడా ఉంటాయి. అలాగే నట్స్లోకి వస్తే బాదం పిక్కల్లో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇలా హై ఆక్సలేట్స్ ఉన్న ఫుడ్స్ ఎవరైనా తిన్నప్పుడు వాళ్ళకి ఆ ఆక్సలేట్స్ని ఫ్లష్ చేసుకునే మెకానిజం లేనప్పుడు ఏం జరుగుతుందంటే అవి కిడ్నీ స్టోన్స్ కింద ఫామ్ అవుతాయి. ఇది.